ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేట్ జనవరి 23 తారీఖు. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ తెప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను చాలా వాళ్ళు అయితే పంపించాను. ఈ వెహికల్ కూడా చాలా బాగుంది. 66,000 original showroom track. Front glass ఒకటి చేంజ్ అయింది. మొత్తం షోరూమ్ తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఇంతవరకు టైమింగ్ చేంజ్ కూడా చేంజ్ కాలేదు. టైమింగ్ సౌండ్ అనేది లేదు. టైర్లు వచ్చేసి 50% టైర్లు అయితే ఉన్నాయి. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేసేది అయితే ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ నేను కొంటాను అంటే కొంటారు, బై రోడ్ అంటే బై రోడ్ అయితే పంపిస్తాను. ప్రైస్ ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి Maruti Ertiga ZDI plus 2017 single owner vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి 66,000. ఫ్రంట్ బానెట్ నుంచి డోర్లు, డిక్కీ మొత్తం షోరూమ్ పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ పాటిన డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, కలర్ వచ్చి గ్రే కలర్. ప్రైస్ ఢిల్లీలో ఇప్పుడు వచ్చి 6,60,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీన్ని కొద్ది మటుకైతే బాగుంటది. ఈ వెహికల్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించిన నెంబర్ ఫోన్ చేసినట్టు ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను. సరే ఫ్రెండ్స్.